ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు 24వ తారీఖు మరి మన ప్రభు అయిన యేసుక్రీస్తు పుట్టుకని మరి Inkollu గ్రామం అంతా కూడా సంచారం చేస్తా మరి సౌండ్ సిస్టమ్ పెట్టుకొని పిల్లలు పాటలు కోలాటంతో మరి సంతోషకరంగా ఈ రాత్రి సంచారం చేయబోతూ ఉన్నాం. దానికి మరి దేవుని మహాకృపను బట్టి మరి ఎంతోమంది సహాయ నిధులు దేవుని కోసం ఒక కిట్టన్నర పులిహారం, మరొక 50 కేజీలు లడ్లు, తర్వాత చాక్లెట్లు, ఇంకా అరటికాయలు, ఇవన్నీ కూడా మరి పంచుకొని మరి అనేక ప్రజలకు తెలియపరచడం కొరకు యేసుక్రీస్తు మానవాళి అందరి కొరకు వచ్చాడని తెలియపరచడం కొరకు ఈ రాత్రి మరి 6 గంటల నుండి, సాయంత్రం 6 గంటల నుండి 10 గంటల వరకు సంచారం చేసి అన్ని పంచి మరి Inkollu మన చర్చిలో ఈ మందిరంలో కేకు 10:30కు కట్ చేసుకొని మరి దీన్ని జయకరంగా జరిగించడానికి మిమ్మల్ని అందరూ కూడా ఆహ్వానిస్తున్నాం. మరి గమనించండి, సరిగ్గా ఈరోజు 6 గంటలకు మరి వాతావరణం కూడా దేవుని కృపను బట్టి అనుకూలంగానే ఉంది కనుక మీరు సమయం జ్ఞాపకం చేసుకొని ఈరోజు సాయంత్రం 6 గంటలకు జరుగుతుంది. మరి వంట పరిచర్య కానీ పనులు కానీ జరగబోతున్నాయి కనుక మీరు యూట్యూబ్లో చూసి మీరు ఎక్కడున్నా కూడా దేవుని చిత్తంలో మీరందరూ కూడా సంతోషకరంగా ఈ పండుగను మనం జరుపుకోవాలని ఆశపడుతున్నాం. కనుక దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక.